వర్గం నుంచి మచిలీపట్నం మాజీ పార్లమెంటు సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మచిలీపట్నం నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు, రైతులు చేస్తున్నటువంటి మహాపాదయాత్రలో పాల్గొని మహాపాదయాత్ర సంఘీభావం తెలియజేస్తూ వారి వంతు సహాయంగా 12 లక్షల
వారికి రైతులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. జై Amaravati!
ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. జై Amaravati, జై Amaravati, జై Amaravati. ఆంధ్రుల ఏకైక రాజధాని, ఆంధ్రుల ఏకైక రాజధాని Amaravati. మూడు జిల్లాల రాజధాని.
గతంలో ప్రతిపక్ష నాయకుడిగా Amaravati ని రాజధానిగా నేను కూడా ఆమోదిస్తున్నాను అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. రైతులు ముందుకు వచ్చి భూములు ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల దెబ్బలతో ఇవాళ ప్రజల్లో అయోమయాన్ని సృష్టిస్తా ఉన్నారు. ఈ 2.5 సంవత్సరాలుగా రైతులు పడుతున్నటువంటి వేదన ఇవాళ ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా కదులుతా ఉన్నాడు. ఇవాళ మా మచిలీపట్నంలో కూడా మా కాన్స్టిట్యున్సీలో ఎవరిని కదిపినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని Amaravati కావాలని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గట్టిగా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్క తెలుగువాడి యొక్క నినాదం Amaravati రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా మార్పు రావాలా, ఆయన కూడా ఆలోచించాలా. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతు బిల్లులు కూడా వెనక్కి తీసుకుని ఏ రకంగా ప్రజల్ని ఆమోదం కోసం ముందు వెళ్ళిందో, అదే రకంగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చేసినటువంటి మూడు రాజధానుల దీన్ని పూర్తిగా వెనక్కి తీసుకుని Amaravati రాజధానిగా కొనసాగించండి. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయండి. రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. 13 జిల్లాల్లో ఉన్నటువంటి వనరులు తీసుకుని ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై Amaravati.